వేదికగా ఈ రోజు మధ్యాహ్నం జరిగే మ్యాచ్ కోసం క్రికెట్ అభిమానులు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. హోరాహోరీగా జరిగే ఈ మ్యాచ్ పైన క్రికెట్ అభిమానుల్లో కూడా చాలా భారీ అంచనాలే ఉన్నాయి. చిరకాల ప్రత్యర్థి పాక్ జట్టు పైన భారత్ ఘన విజయం సాధించాలని త్రివర్ణ పతాకాన్ని పట్టుకొని టీమిండియాకు ఆల్ the best చెప్తూ ఉన్నారు వరంగల్ క్రికెట్ అభిమానులు. ఉత్కంఠభరితంగా జరిగే మ్యాచ్ పైన నెలకొన్న భారీ అంచనాలపై మరింత సమాచారం మా ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు.
దుబాయ్ గడ్డపై జరుగుతున్నటువంటి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ పైన క్రికెట్ అభిమానులంతా కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు జరిగినటువంటి పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ లోపల ఇండియాదే పై చేయిగా ఉంది. దాయాదుల పోరు లోపల ఏ రకంగా జరుగుతుందనేటువంటి ఉత్కంఠ నెలకొంది. దుబాయ్లో జరుగుతున్నటువంటి మ్యాచ్ విషయంలో ఖచ్చితంగా ఇండియా గెలుస్తుంది, నిలుస్తుంది అని చెప్పి క్రికెట్ లవర్స్ అంతా కూడా తమకు సంబంధించినటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి కేడీసీ మైదానంలో క్రికెట్ లవర్స్ అంతా కూడా ఇండియా జీతేగా, ఇండియా జీతేగా అంటూ ఇక్కడ మొత్తం అంటే త్రివర్ణ పతాకాలు చేతబూని నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, సందడి చేస్తున్నారు. ఒకసారి క్రికెట్ లవర్స్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇండియా క్రికెట్ ఇండియా పాకిస్తాన్కు సంబంధించినటువంటి మ్యాచ్లో ఏం జరుగుతుంది, ఎట్లా ఇండియా మీద ఎట్లా హోప్స్ ఉన్నాయి?
ప్రతి ఇయర్ ఇండియానే గెలుస్తుంది కాబట్టి ఈ ఇయర్ కూడా మాకు హోప్ ఉంది ఇండియా గెలుస్తుందని. పాకిస్తాన్ మీద ఓడిపోయింది లేదు, ఒకసారి ఏదో ఛాంపియన్స్ ట్రోఫీ 2017లో ఓడిపోయినాం. ఆ రివెంజ్ ఈసారి తీర్చుకొని వాళ్ళని అప్పుడు మనల్ని వాళ్ళ ఇంటికి పంపాలి, ఇప్పుడు వాళ్ళని మనం ఇంటికి పంపాలి ఇండియా గెలిచి. All the best India.
అమ్మ ఇప్పుడు ఉన్నటువంటి ప్లేయర్స్లో ఎవరు మంచి ఫామ్ మీద ఉన్నారు? ఖచ్చితంగా ఇండియాని గెలిపించడం కోసం బ్యాట్స్మెన్ కావచ్చు, బౌలింగ్ కావచ్చు, ఎట్లాంటి ఇప్పుడు మెరుగ్గా మీకు అనిపిస్తుంది క్రికెట్ అబ్జర్వ్ చేసే వ్యక్తిగా?
శుభ్మన్ గిల్ పర్ఫామ్ బాగా చేస్తుండు ఈసారి. విరాట్ కోహ్లీ కూడా ఇంకా పర్ఫామ్ చేయాలి బాగా, ఈసారి ఒక సెంచరీ కొట్టాలి, విరాట్ కోహ్లీ నుంచి కంబ్యాక్ రావాలి. ఇక నెక్స్ట్ శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ వాళ్ళు మంచిగా స్టాండ్ ఇచ్చి ఆడితే మంచి స్కోర్ పోతుంది, గెలవచ్చు ఇండియా.
సో మీరు చెప్పండి, అంటే ఇండియా టీం మీద ఎట్లాంటి హోప్స్ ఉన్నాయి, ఎట్లా ఎవరు గెలుపు బాటలో తీసుకెళ్తారు టీం అనేటువంటి హోప్ ఉంది మీకు?
చూడొచ్చు, లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి మనం చూస్తే ఇండియానే లీడింగ్లో ఉంది. ఇప్పుడు మన ఇండియా బ్యాటింగ్ ఆర్డర్కి వస్తే ఓపెనింగ్ శుభ్మన్ గిల్ రోహిత్ శర్మ మంచి స్టార్ట్ ఇస్తున్నారు. వన్ డౌన్ విరాట్ కోహ్లీ కూడా మంచి స్టార్ట్ ఇచ్చి మంచి ఇన్నింగ్స్ క్యారీ చేసి మళ్ళీ శ్రేయస్ అయ్యర్ను కేఎల్ రాహుల్ కూడా మిడిల్ ఆర్డర్లో బాగా పర్ఫామ్ చేస్తే మనకు స్కోర్ చాలా బాగా వస్తుంది. మరి బాలింగ్ విషయంలో, బాలింగ్ రంగాల్లో వస్తే మనకి మొహమ్మద్ షమి, అక్షర్ పటేల్ వికెట్లు తీస్తున్నారు. ఇంకా వాళ్ళకి కూడా మంచి బ్యాకప్ ఇస్తూ వేరే బౌలర్స్ కూడా మంచి వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
So చిన్న నువ్వు చెప్పు, అంటే క్రికెట్ అంటే ఇప్పుడు జరగబోయేటువంటి మ్యాచ్లో ఎట్లాంటి పర్ఫార్మెన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
శుభ్మన్ గిల్ ఒక 100, 150 అట్లా కొట్టాలనుకుంటున్నాను. రోహిత్ శర్మ మళ్ళీ ఫామ్లోకి వచ్చి 50 రన్స్, 100 రన్స్ అలా కొట్టాలనుకుంటున్నాను. విరాట్ కోహ్లీ ఇంకా ఫామ్లోకి వచ్చి 150, 200 అలా ఇయ్యాలి, టీంకి స్కోర్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. బౌలింగ్లో చూసుకుంటే షమి వికెట్ తీయాలి, షమి మంచి వికెట్స్ తీయాలి. మిగతా అందరు బౌలర్స్ షమికి సపోర్ట్గా ఉండాలి. Thank you.
So అంటే కోహ్లీకి కాలుకి గాయమైంది, ఇట్లాంటి ప్రభావం ఏమైనా ఈ మ్యాచ్ మీద పడుతుందని అనుకుంటున్నావు?
విరాట్ కోహ్లీకి ప్రభావం అంత అలా మ్యాచ్ మీద పడద్దని కోరుకుంటున్నాను. ఈసారి ఇండియా పక్కా మ్యాచ్ గెలుస్తుంది పాకిస్తాన్ మీద.
సో ఇది మొత్తంగా కూడా ఖచ్చితంగా దాయాదుల పోరులో భారత్దే పై చేయి అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. జీతేగా బై జీతేగా, ఇండియా జీతేగా అంటూ ఆనందోత్సవాలతోటి నినాదాలు చేస్తున్నారు. భారత్ మాతాకి జై అంటూ వీళ్ళంతా కూడా క్రికెట్ లవర్స్ అంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి క్రికెట్ గ్రౌండ్ లో ఉంది. కెమెరా పర్సన్తో కేకే 10 TV Warangal.